హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను ration బియ్యంతో మెత్తటి తెల్లటి ఇడ్లీలు సోడా ఇంకా మెంతులు వేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. నార్మల్గా ration బియ్యంతో ఇడ్లీలు అంటే కొంచెం కలర్ చేంజ్ అవుతే తెల్లగా ఉండవు అనుకుంటాం. బట్ చిన్న చిన్న జాగ్రత్తలు పాటించామనుకోండి తెల్లగా వస్తాయి ఇడ్లీలు. అలాగే కొన్ని టిప్స్ పాటించారనుకోండి మెత్తగా వస్తాయి ఇడ్లీలు. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఆ టిప్స్ ఏంటో, పదండి. ముందుగా ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులోని ration బియ్యం తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక చిన్న కప్పుతోని 5 కప్పులు బియ్యం తీసుకున్నానండి. ration బియ్యంలోని రాయిలు అన్నీ ఉంటాయండి, చక్కగా ఏరుకొని తీసుకోవాలి. అండ్ ఇవి కొంచెం కలర్ కూడా బ్రౌనిష్గా ఉంటుందన్నమాట. అందుకే ఈ బియ్యం తెల్లగా రావాలంటే మీరు ఏం చేయాలంటే ముందు వాటర్ వేసుకొని ఒక 1 or 2 tea spoon ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఇలా ప్రెస్ చేస్తూ చక్కగా కలుపుకున్నారనుకోండి తెల్లగా వచ్చేస్తాయి అన్నమాట బియ్యం. అండ్ ఒక 4 సార్లు బియ్యంని కడిగి పెట్టుకోవాలండి, ఒక్క 2 సార్లు కాదనమాట. సో ఈ టిప్ యూజ్ చేశారనుకోండి ఇడ్లీలు తెల్లగా వస్తాయి. ఇలా చక్కగా కడిగిన తర్వాత ఈ వాటర్ అంతా పారేసి ఒక 4 సార్లు మళ్ళీ శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. మీకు ఆల్రెడీ చెప్పాను కదా. సో కడిగిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, బియ్యం తెల్లగా అయిపోయాయి కదా. అలాగే ఏ కప్పుతో మీరు బియ్యం తీసుకున్నారో అదే కప్పుతో మినపగుళ్ళు తీసుకోవాలి. మినపగుళ్ళు ఇక్కడ నేను ఎందుకు యూజ్ చేశానంటే, మినపగుళ్ళు యూజ్ చేశారనుకోండి ఎక్కువ ఉరుమొస్తుందండి అండ్ ఇడ్లీలు కూడా మెత్తగా వస్తాయన్నమాట. ఇప్పుడు వాటర్ పోసుకొని ఒక 2 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టిన వల్ల ఏమవుతుందంటే ఈ మినపగుళ్ళలో కొంచెం జిగురు ఉంటుందండి, ఆ జిగురు పోతుందన్నమాట. సో నానబెట్టిన తర్వాత ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ ఈ మినపగుళ్ళని కడిగి పెట్టుకోవాలి. ఈ మినపగుళ్ళు కూడా మీరు 2-3 సార్లు కడిగి పెట్టుకోవాలండి. చూడండి, ఇక్కడ మనం రైస్ని చక్కగా కడిగి పెట్టేసుకున్నాం, మినపగుళ్ళని కూడా కడిగి పెట్టేసుకున్నాం కదా. రెండు వేరే వేరేగా గిన్నెలోనే వేసుకోవాలండి, ఒక్కసారి మాత్రం కలపకూడదు. ఇప్పుడు ఈ మినపగుళ్ళలోని ములిగినంత నీళ్ళు పోసుకోవాలి. అలాగే ఈ బియ్యంలో కూడా నీళ్ళు పోసుకోవాలి. ఈ రెండు 6 గంటల పాటు నానాలండి. మీ దగ్గర టైం ఉందనుకోండి ఒక 8 గంటలైనా నానబెట్టొచ్చు అనమాట, ఏం ప్రాబ్లం లేదు. అలాగే పప్పు రుబ్బిన గంట ముందు మీరు అటుకులు కూడా నానబెట్టుకోవాలి. అటుకులు కూడా నేను ఏ కప్తో మనం బియ్యం తీసుకున్నామో అదే కప్తో అటుకులు తీసుకొని ఇప్పుడు వాటర్ వేసుకొని ఒక్కసారి చక్కగా కడిగి పెట్టుకోవాలన్నమాట. నానబెట్టకండి, వాటర్ వేసిన వెంటనే కడిగేసుకోండి. చూడండి వాటర్ ఎంత కలర్ చేంజ్ అయ్యిందో. ఇలా కడిగి పెట్టిన వాళ్ళు ఏమవుతుందంటే అటుకులు తెల్లబడతాయండి అండ్ ఇడ్లీలు కూడా తెల్లగా వస్తాయన్నమాట. సో ఇలా చక్కగా కడిగిన తర్వాత ములిగినంత నీళ్ళు పోసుకొని గంట నానబెట్టుకోవాలి అటుకుల్ని. 6 గంటల తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, బియ్యం ఎంత చక్కగా నానిపోయిందో అండ్ తెల్లగా కూడా ఉంది కదా. సో అలాగే పప్పు కూడా చక్కగా నానిపోయిందండి. కొంచెం డబుల్ అవుతుంది అనమాట నానిన తర్వాత ఈ మినపగుళ్ళు అనేది. సో ఇప్పుడు మళ్ళీ ఆ వాటర్ అంతా పారేసి మళ్ళొక్కసారి పప్పు ఇంకా బియ్యంని కడిగి పెట్టుకోవాలి. కడిగిన తర్వాత గ్రైండర్లో వేసుకొని మిక్సీ చేసుకోవాలి. పప్పు వేసిన తర్వాత ఎక్కువ వాటర్ వేసుకోకండి, మీరు చూస్తున్నట్టు కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. కొంచెం కొంచెం వాటర్ వేసుకున్నారనుకోండి పప్పు చక్కగా నలుగుతుంది. మెత్తగా నలిగిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి, పిండి ఇలా వెన్నపూసలాగా ఉంది, ఇలా అవ్వాలన్నమాట, మెత్తగా అయిపోవాలి, ఎక్కడ కూడా మీకు పలుకు అనేది ఉండకూడదు అనమాట. సో ఇప్పుడు ఈ పిండి అంతా తీసుకొని గిన్నెలో ఎత్తి పెట్టేసుకోవాలి. అండ్ అదే గ్రైండర్లోనే మీరు మళ్ళీ గ్రైండర్ కడగాల్సిన అవసరం ఏం లేదండి, అదే గ్రైండర్లో మీరు బియ్యం కూడా వేసేసుకోవాలి. అండ్ బియ్యం వేసినప్పుడు ఇది బాగా నానుంటుంది కదండి, ఎక్కువ టైం పట్టదు, బియ్యం చక్కగా నలిగిపోద్ది అనమాట, అంతే తక్కువ టైంలోనే. అండ్ బియ్యం కూడా రవ్వ రవ్వలాగా నలగాలన్నమాట, మరీ మెత్తగా పేస్ట్ లాగా అవ్వకూడదు. అలా అయిందనుకోండి ఇడ్లీలు గట్టిగా వచ్చేస్తాయి. అంటే మీరు ఇడ్లీ రవ్వ మనం టచ్ చేస్తే ఎలా ఉంటుందో అలా అనిపించాలన్నమాట పిండి టచ్ చేసినప్పుడు. అండ్ ఇది కొంచెం నలిగి అంటే మీకు కొంచెం మెత్తగా అయ్యింది అనిపిస్తుంది కదా, అప్పుడు మీరు అటుకులు నానబెట్టుకొని ఉంచుకున్నారు చూసారా, ఆ అటుకులు కూడా వేసేసుకోవాలి. అటుకులు వేసిన వెంటనే అంటే ఒక 3 నుంచి 4 నిమిషాల పాటే మీరు గ్రైండ్ చేసుకోవాలి, ఎక్కువసేపు చేయకండి. గ్రైండ్ చేసిన తర్వాత పిండి అంతా తీసుకొని ఒక గిన్నెలో ఎత్తి పెట్టేసుకోండి. పెద్ద గిన్నెలోనే పిండి అంతా ఎత్తిపెట్టండి, ఎందుకంటే మళ్ళీ అది పులిసిన తర్వాత పైకి వచ్చేస్తుంది అనమాట. అందుకే ఇప్పుడు ఈ మినప్పప్పు బ్యాటర్ చూసారా, అది ఈ రైస్ బ్యాటర్లో కలిపేసుకోవాలి. చేత్తో కలుపుకోండి, చేత్తో కలుపుకున్నారనుకోండి చక్కగా పులుస్తుంది, మీరు గరిటె యూజ్ చేయకండి. మా అమ్మమ్మ చెప్పింది చేత్తో ఇడ్లీ పిండైనా దోశ పిండైనా కలుపుకుంటే చక్కగా పులుస్తుందని, అందుకే చేత్తోనే మోస్ట్లీ నేను కలుపుకుంటానండి. అండ్ చక్కగా పులుస్తాయి కూడా. అలాగే ఇప్పుడు మూత పెట్టుకొని రాత్రి అంతా ఈ పిండిని పులవబెట్టుకోవాలండి. సో తెల్లారి నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి ఎంత చక్కగా పులిసిందో పిండి. మనం మెంతులు వేయలేదు, సోడా కూడా వేయలేదండి. చూడండి ఎంత చక్కగా పులిసిందో. ఇప్పుడు బాగా కలిపేసుకోవాలన్నమాట. అలాగే చూడండి పిండి కూడా తెల్లగా ఉంది కదా, ఇడ్లీలు కూడా తెల్లగా వస్తాయన్నమాట. చేత్తో అడుగు నుంచి బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్నారనుకోండి ఇడ్లీలు చక్కగా పొంగుతాయి అన్నమాట, అదర్వైజ్ సరిగ్గా పొంగవు, అందుకే బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం బ్యాటర్ అనేది గిన్నెలో తీసుకోవాలండి, ఎందుకంటే మనం మొత్తం బ్యాటర్ అనేది యూజ్ చేయం కదా, రిమైనింగ్ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం నెక్స్ట్ డే కోసం. సో కొంచెం బ్యాటర్ తీసుకొని అందులో ఉప్పు వేసుకోవాలి. మీరు రిమైనింగ్ పిండిలో ఉప్పు వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోకండి, అది ఎక్కువ పులిసిపోద్ది అనమాట. మీరు ఇడ్లీలు ఎప్పుడు వేసుకుంటారో అప్పుడే మీరు ఫ్రిడ్జ్ నుంచి బ్యాటర్ తీసుకోండి. అంటే మీరు ఎంత బ్యాటర్ తీసుకుంటారో ఆ బ్యాటర్లోనే ఉప్పు వేసుకోవాలి, అంటే ఆ పిండిలోనే ఉప్పు వేసుకొని ఇడ్లీలు చేసుకోవాలి. సో ఇప్పుడు ఇడ్లీ పాత్ర తీసుకొని ఇడ్లీ పాత్ర పైన నేను కొంచెం నెయ్యి అప్లై చేస్తున్నానండి, ఎందుకంటే మంచి స్మెల్ వస్తుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇడ్లీ బ్యాటర్ అంతా ఈ ఇడ్లీ ప్లేట్లలో వేసేసుకోవాలన్నమాట. సో నార్మల్గా మీరు ఇడ్లీలు ఎలా చేసుకుంటారో ఎగ్జాక్ట్లీ అలానేనండి. ఇడ్లీ గిన్నెలోని వాటర్ వేసుకొని వాటర్ హీట్ అయిన తర్వాత ఇలా ఇడ్లీ పాత్రలు పెట్టుకొని ఒక హై ఫ్లేమ్లో 5 నిమిషాలు, మీడియం ఫ్లేమ్లో 3 నిమిషాలు అంతే, అంతవరకు స్టీమ్ చేసుకుంటే సరిపోతుందండి. టోటల్గా 8 మినిట్స్ అండి. 8 మినిట్స్ అయిన వెంటనే మీరు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత ఓపెన్ చేయకండి. ఒక 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేయండి. మీరు వెంటనే ఇడ్లీ పాత్ర నుంచి ఇడ్లీలు తీస్తారనుకోండి స్టిక్కీ అయిపోతాయి అనమాట, అంటే ఆ ప్లేట్లకి అంటేస్తుంది, ఎక్కువ వేస్ట్ అయిపోద్ది మీకు. మీరు ఒక 5 నిమిషాల తర్వాత ఇడ్లీలు తీసారనుకోండి ప్లేట్లకి అస్సలు అంటకుండా నీట్గా ఇడ్లీలు వస్తాయి. అండ్ మీరు ఏ స్పూన్తో ఇడ్లీలు తీస్తారో ఆ స్పూన్ కూడా నీటిలో తడిపేసే ఇడ్లీలు తీయాలన్నమాట. అప్పుడు కూడా మీకు నీట్గా వస్తుంది, వేస్ట్ అవ్వదు అండ్ బ్రేక్ కూడా అవ్వదు ఇడ్లీలు. చూడండి ఇడ్లీ ప్లేట్లు ఎంత నీట్గా ఉన్నాయి కదా, అస్సలు అంటలేదు. ఇలా చేస్తే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. అంతేనండి, రెడీ అయిపోయింది మెత్తటి తెల్లటి ఇడ్లీలు, అది కూడా ration బియ్యంతో. నేను చెప్పిన టిప్స్ అన్ని మీరు ఫాలో అయ్యారనుకోండి పర్ఫెక్ట్గా ఇడ్లీలు వస్తాయండి. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం. Bye bye.